చారిత్రక ప్రాశస్త్యం కలిగిన కడప జిల్లా పేరును తిరిగి కొనసాగించే విధంగా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇప్పటివరకున్న వైఎస్ఆర్ జిల్లా స్థానంలో వైఎస్ఆర్ కడప జిల్లాగా మారుస్తూ సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించడంతో ఆయన పేరుతో గత వైసీపీ ప్రభుత్వం కడప జిల్లా పేరును తొలగించి వైఎస్ఆర్ జిల్లాగా మార్పు చేసింది. పేరు మార్చడంతో అప్పట్లో తీవ్ర విమర్శలు ఎదురైనా జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇటీవల మంత్రి సత్యకుమార్ కడప పర్యటనకు వచ్చిన సమయంలో ఖచ్చితంగా కడప పేరు చేర్చే విధంగా సీఎంతో చర్చిస్తానని ప్రకటించారు. అన్నట్లుగానే రెండు నెలల కిందట సీఎంను కలిసి వైఎస్ఆర్ జిల్లాలో కడపను చేర్చాలని ప్రతిపాదించారు. ఆయన విజ్ఞప్తిపై జిల్లా కలెక్టర్ను ప్రభుత్వం సమగ్ర నివేదిక కోరింది. తిరుమల తొలి గడపగా పేరుగాంచిన కడప జిల్లా కళలకు కాణాచి కావడంతో పాటు అనేక పురాతన ఆలయాలు, చరిత్ర, సంస్కృతి, సంప్రదాయాలకు పుట్టినిల్లు. కడప చారిత్రక ఆధారాలు, గొప్పతనం, వాటి విశిష్టతను తెలియజేస్తూ ఈ నెల మొదటి వారంలో జిల్లా కలెక్టర్ శ్రీధర్ ప్రభుత్వానికి సమగ్ర నివేదిక పంపారు. ఆ నివేదిక ఆధారంగానే తిరిగి వైఎస్ఆర్ కడప జిల్లాగా మారుస్తూ మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నారు. గెజిట్లో పేరు మార్చిన తరువాత అధికారికంగా నామకరణం కానుంది వ్యక్తం చేస్తున్నారు.